Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు 3 ఇంచు 4 ఇంచు వచ్చేసి శానిటరీ ఎలా చేసామో చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో అక్కడ చూడండి, 4 ఇంచు టీ వచ్చేసి ఎల్ఓ పిట్రా బండి ఇండియన్ సీట్ ఫిట్ చేయాలి అక్కడ. సో పైకి గ్యాస్ పైపులు అండ్ పైన ఇంకొక బాత్రూమ్ ఉంది, దాని కనెక్షన్ కోసం ఎల్ఓ పెట్టేశాను. సో 3 ఇంచు వచ్చేసరికి ఎల్ఓ why shoe వేసానండి. ఎల్ఓ దగ్గర టీ కూడా వేయచ్చు, కానీ పైన నీళ్ళు కింద నీళ్ళు ఈడ ఈ బాత్రూంలో యూజ్ చేసేటప్పుడు నీళ్ళు రివర్స్ కొట్టేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో why అనేది వేసినప్పుడు మనం వైకి షూ ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళు సపరేట్ వెళ్ళిపోతాయి, ఈ నీళ్ళు సపరేట్ వెళ్ళిపోతాయి. సో అక్కడ టీ వచ్చేసి నాన్డ్రా పెట్టేశాను. సో టీ తర్వాత ఎల్ఓ వచ్చేసి లోపలికి సింక్ లైన్ ఒకటి ఉందండి. సో ఇది వచ్చేసి పైప్ లైన్ అండి. సో టోటల్గా ఫైనల్ అయితే ఇలా why setting ఎక్కువ యూజ్ చేయండి. సో టీ అనేది చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎక్కువ చోట్ల వేయకూడదు. సో ఈ వై వచ్చేసి లోపల సింక్.